Hello friends, intinti Ramayanam serial July 1st ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో శ్రీకర్ పేపర్ల కోసం వెళ్తే దొరకవు అనమాట. అండ్ అలాగే ప్రణతి అండ్ భరత్ బయటికి వెళ్తుంటే ఎదురుగా ఉన్న ఆవిడ ప్రణతి వాళ్ళ అమ్మ భరత్ని అయితే కొడుతుందనమాట. అండ్ అవని అక్షయ్ ఇద్దరు ఆటోలో వెళ్తారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేదేనండి. ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం అనమాట. అక్షయ్ చేసి సంతకాలు పెట్టిన ఫైల్ వెతకడానికి చక్రధర్ ఇంటికి వెళ్ళిన సంగతి మనకు తెలుసు కదా. అయితే శ్రీకర్ ఫైల్స్ వెతికే సమయంలోనే బయటికి వెళ్ళిన చక్రధర్ మళ్ళీ సడన్గా ఇంటికి తిరిగి వస్తాడనమాట. పైన రూమ్లో ఉన్న ఫైల్ మర్చిపోయా అంటూ చక్రధర్ మెట్లు ఎక్కే సమయంలో శ్రీకర్ రూమ్లోనే ఉంటాడు. ఇక ఏం చేయాలో తెలియక టెన్షన్ పడుతున్న రాజేశ్వరి దేవి ఒక ఐడియా వస్తుంది. వెంటనే శ్రీకర్కి ఫోన్లో మెసేజ్ పెడుతుంది అనమాట. మీ మామయ్య గదిలోకి వస్తున్నారు జాగ్రత్త అని రాజేశ్వరి పెట్టిన మెసేజ్ చూడగానే శ్రీకర్ టెన్షన్ పడతాడు. ఏం చేయాలని ఆలోచించి వెంటనే మంచం వెనకాల వెళ్ళి దాక్కుంటాడు. ఒక గదిలోకి వచ్చిన చక్రధర్ తన ఫైల్స్ కోసం షెల్ఫ్ ఓపెన్ చేస్తాడు. అయితే ఫైల్స్ అన్ని చిందరవందరగా పడి ఉండటం చూసి చక్రధర్కి అనుమానం వస్తుంది. దీంతో మంచం దగ్గరికి ఇంట్లో ఎవరైనా వచ్చారా అని వెతుకుతున్నప్పుడే రాజేశ్వరి ఏమండి అంటూ వస్తుందన్నమాట. ఏంటి అంటే నా గదిలోకి ఎవరు వచ్చారని అంటూ డైరెక్ట్గా అడుగుతాడు చక్రధర్. అయినా మన ఇంటికి ఎవరు వస్తారండి, మరి అయితే ఈ ఫైల్స్ ఏంటి అంటే నేనే నా డైమండ్ నెక్లెస్ పోయిందని దానికి రిపేర్ అయిందండి, దాని బిల్లు కనిపించట్లేదు, అందుకే నా గది మొత్తం వెతక మీ ఫైల్స్లో ఏమైనా ఉందేమోనని చూశాను అని సరే మళ్ళీ సర్దడ సరిగ్గా సర్దడ మర్చిపోయానంటూ రాజేశ్వరి కవర్ చేసింది అనమాట. ఆ నెక్లెస్ 64 లక్షల బిల్లు జాగ్రత్తగా పెట్టుకోవాలని తెలీదా, సర్లే నా ఫైల్స్ అన్ని నీట్గా సర్దు అని తిట్టేసి తనకు కావాల్సిన ఫైల్ తీసుకొని చక్రధర్ వెళ్ళిపోతాడనమాట. చక్రధర్ వెళ్ళిపోవడంతో శ్రీకర్ బయటకు వచ్చి thanks అత్తయ్య, నేను దొరికిపోకుండా కాపాడామని శ్రీకర్ అంటాడు. ఇంతలో ఏమైంది, ఫైల్ దొరికిందా అంటూ అవని ఫోన్ చేస్తుందన్నమాట. లేదు వదిన, నేను ఫైల్ చూస్తున్నప్పుడు సడన్గా మావయ్య వచ్చేసాడు, అతను నన్ను అలర్ట్ చేయడం వల్ల తప్పించుకున్నాను, కానీ మావయ్య వచ్చి ఒక ఫైల్ తీసుకుని వెళ్ళాడు, అదే మనకు కావాల్సిన ఫైల్ అని నాకు అనుమానంగా ఉందని అంటాడు శ్రీకర్. సర్లే నువ్వు తప్పించుకున్న వచ్చాలు, మళ్ళీ ఇంకొకసారి ప్లాన్ చేస్తావులే, ముందు అక్కడి నుంచి బయటకు వచ్చేసాయి అని చెప్తాను అనమాట అవని. ఇంకో పక్క ఉదయాన్నే ఫైల్స్ అవి వెతుకుతూ హడావుడి చేస్తుంటుంది అవని. ఉదయాన్నే మావయ్య ఈరోజు ఆరాధ్యని స్కూల్కి మీరే తీసుకెళ్తారా అని అడుగుతుంది అనమాట. సరే అమ్మ, నీకేమైనా పని ఉందని రాజేంద్ర ప్రసాద్ అడుగుతాడు. అవును మావయ్య, కొత్త ఉద్యోగం కోసం ఇంటర్వ్యూకి వెళ్తున్నా అంటే. అదేంటమ్మా నాకు చెప్తే తెలిసిన వాళ్ళ కంపెనీలో ఉద్యోగం ఇప్పించేవాడిని కదా అంటాడు అనమాట రాజేంద్ర. లేదు మావయ్య, నేను సొంతంగా ఉద్యోగం సాధిస్తే వచ్చే ఆనందమే వేరంటుంది అవని. ఈ మాటలకి రాజేంద్ర ప్రసాద్ పొంగిపోతాడు. ఆల్ the best అమ్మా అంటాడు అనమాట. ఇంకా బయటకు వచ్చి ఆటో అంటే అవని సరిగ్గా అదే సమయానికి ఆపోజిట్లో ఫైల్ పట్టుకుని అక్షయ్ కూడా ఆటో అని పిలుస్తాడనమాట. ఇంకా ఆటో రాగానే ముందు నేనే పిలిచానంటే అవని అంటుంది. లేదు ముందు నేనే చేయెత్తానని అక్షయ్ అంటాడు. అంతకీ మీరు ఎక్కడికి వెళ్ళాలని ఆటో వాళ్ళు అడిగితే ఇద్దరు ఒకటే ప్లేస్ చెప్తారనమాట. మరి ఇద్దరు ఎక్కడిని తీసుకెళ్తా అంటాడు ఆటో డ్రైవర్. లేదు నేను ఆవిడతో కలిసి రానని అక్షయ్ తగ్గేసి చెప్తాడు. ఏ ఎందుకు రారు, నాతో పాటు కలిసి వస్తే మీరు మీలా ఉండలేరని మీకు డౌట్ అని అవని రెచ్చగొడుతుంది అనమాట. ఏ ఏం మాట్లాడుతున్నావు, అలాంటిది ఏం లేదని అక్షయ్ అంటాడు. మరి రండి చూద్దామని అవని సవాల్ చేస్తుంది. టైం కూడా అయిపోవడంతో సరే అంటూ అవనితో పాటు ఆటో ఎక్కేస్తారు. కొంచెంసేపు ఆర్గ్యూ చేస్తారనమాట వీళ్ళు. ఆటో వాళ్ళు మీరు వస్తున్నారా లేదా అని గొడవ చేసేసరికి ఎక్కుతారనమాట. ఇంకా ఆటో ఎక్కగానే అవని చిన్నగా అక్షయ్ కాలు గోకుతుంది అనమాట. మొదట ఏదో అనుకోకుండా తగిలిందేమో అనుకుంటాడు అక్షయ్, కానీ మళ్ళీ అలానే అయ్యేసరికి ఏం చేస్తున్నావు అంటే అరుస్తాడనమాట. ఏం చేస్తున్నానో మీకు తెలియదు, అయినా మీ కాలు నాకు తగిలితే మీరే దూరం పెట్టుకోండి అని అవని వాదిస్తుంది అనమాట. సరే అని ఆయన దూరం జరుగుతాడు. అయినా నా కాలు తగిలితే మీరు మీలా ఉండలేకపోతున్నారా, ఏమైనా అవుతుందా అంటూ అవని అడుగుతుంది. చా నాకేం కాదంటూ అక్షయ్ మళ్ళీ పక్కకు వచ్చి కూర్చుంటాడనమాట. ఇదేదో బాగుందని కావాలని అక్షయ్ మీద పడుతూ ఉంటుంది అవని. ఏంటి నా మీద పడుతున్నావు అని అక్షయ్ అరుస్తాడు. అలాగా సరే అంటే అవని దూరంగా కూర్చుంటుంది. ఇంతలో మళ్ళీ ఒక స్పీడ్ బ్రేకర్ రావడంతో మళ్ళీ అక్షయ్ వెళ్ళి అవని మీద పడతాడనమాట. మరి నన్ను అన్నారు, ఇప్పుడు మీరు వచ్చి నా మీద ఎందుకు పడ్డారని అవని సెటైర్ వేస్తుంది. అది అది అంటూ అక్షయ్ చెప్పలేకపోతాడనమాట. ఇంక ఇలా ఆటోలో వెళ్తూ ఒకరి కళ్ళలో ఒకరు చూసుకుంటూ వాళ్ళకి ఏం రొమాన్స్ లేదు కాబట్టి ఇలా పెట్టేస్తూ ఊహల్లో వెళ్ళిపోతూ ఉంటారన్నమాట ఒక సాంగ్ వేసుకొని. ఇటు పక్క భరత్ ప్రణతి బైక్ మీద ఎక్కడికి వెళ్ళడానికి రెడీ అవుతారని. భరత్ బయటకు వచ్చి బైక్ తీస్తున్నప్పుడే పార్వతి బయట బట్టలు ఆరేసడం చూసి సైలెంట్గా ఉంటాడు. తర్వాత ప్రణతి వచ్చి పద భరత్ అని బైక్ ఎక్కగానే వాళ్ళని బండిని అడ్డంగా నిలబడి ఆపుతుంది. ఏంటంటే ఏమైందని అడుగుతాడు భరత్. ఏంటమ్మా ఏమైంది అంటాడు. వచ్చేటప్పుడు నీకేమైనా తీసుకురావాలని ప్రణతి అడుగుతుంది. ముందు నువ్వు బండి దిగు అని పార్వతి గట్టిగా అరుస్తుంది అనమాట. ఏంటమ్మా ఏమైందని ప్రణతి భరత్ బండి దిగుతారు. వెంటనే భరత్ని లాగి ఒకటి పీకుతుంది అనమాట. ఏంట్రా నువ్వు షికారు చేయడానికి నా కూతురే దొరికిందా, ఇంకోసారి మా అమ్మాయితో చనువుగా ఉన్నావంటే చంపేస్తా అని పార్వతి గట్టిగా అరుస్తుంది అనమాట. పార్వతి మాటలకి భరత్ షాక్ అవుతాడు. ఇంకోవైపు ప్రణతి మాత్రం స్ట్రాంగ్గా రియాక్ట్, అమ్మ ఏంటి నువ్వు చేస్తున్న పని, భరత్ని ఎందుకు కొట్టావని ప్రణతి అరుస్తుంది. చా నోర్మి, ఒకటితో తిరిగి మోసపోయినా నీకు ఇంకా బుద్ధి రాలేదా, మళ్ళీ వేడితో తిరుగుతున్నావు అంటూ పార్వతి తిడుతుంది అనమాట. ఆంటీ మేమేం షికార్లు కొట్టడానికి వెళ్ళట్లేదు, ప్రణతి ఫోన్ పాడైపోతే రిపేర్ చేయించడానికి వెళ్తున్నామని భరత్ చెప్తాడనమాట. చాలా ఆపరా, నీకు మీ అక్కకి ఇలాంటి కథలు చెప్పడం ఏమైనా కొత్త ఏంటి, మీరు ఎప్పుడు ఆడే నాటకాలే కదా అని పార్వతి రెచ్చిపోతుంది. ఈ మాటలతో ప్రణతికి ఇంకా కోపం వస్తుంది అనమాట. అమ్మ నువ్వు ఎవరు ఎలాంటి వాళ్ళు తెలుసుకోలేకపోతున్నావు, అందుకే అవని వదిన జీవితాన్ని నాశనం చేస్తున్నావు, అయినా ఈ వెధవని సపోర్ట్ చేసావంటే అవని వదిన జీవితాన్ని నాశనం చేస్తున్నావు అని అంటుంది ప్రణతి. మేం కాదే వాళ్ళ మాయలో పడి నువ్వే నీ జీవితం నాశనం చేసుకుంటున్నావు అని పార్వతి అంటుంది అనమాట. అయినా ఈ వెధవని సపోర్ట్ చేసావంటే అని పార్వతి అంటే, అమ్మ వెధవ గెదవ అంటే బాగో చెప్తున్నా, అయినా భరత్ తిట్టే కొట్టే హక్కు నీకు ఎవరిచ్చారు, మీరు ఇంకా మారరు, భరత్ నువ్వు బండి తీ మనం వెళ్దాం అంటే అబ్బాయి బయట కొంచెం ఆలోచిస్తాడనమాట. ఏం పర్లేదు పద, నువ్వు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదని ప్రణతి వెళ్తుందనమాట. పార్వతి కళ్ళ ముందు ఇద్దరు బండి మీద వెళ్ళిపోతూ ఉంటారు. ఇంకోవైపు అక్షయ్ ఆటో దిగగానే డబ్బులు ఇచ్చి ఆఫీస్లోకి వెళ్ళిపోతాడు. అవనీకేమో చీరకొంగు ఆటో సీట్లో చిక్కుకుపోతుంది. ఇంతో చాలాసేపు ట్రై చేస్తుంది కానీ చీరకొంగు రాదు. ఇంతలో ఆఫీస్ లోపల అవని పేరు ప్యూన్ 2-3 సార్లు పిలుస్తాడు. రాకపోయేసరికి నెక్స్ట్ క్యాండిడేట్ పంపిస్తాడనమాట. ఇదంతా చూసి అక్షయ్ నవ్వుకుంటాడు. ఇంతలో అవని లోపలికి వచ్చి అక్షయ్ పక్కన కూర్చుంటుంది. అవనిని చూసి అక్షయ్ ముసిముసి నవ్వులు నవ్వుతూ ఉంటాడు. ఏమైంది, ఎందుకు నవ్వుతున్నారని అడుగుతుంది. నీ పేరు పిలుస్తారని నువ్వు ఎదురు చూస్తున్నావు, కానీ నువ్వు రాకముందే నిన్ను పిలిచేశారు, అందుకే నవ్వుతున్నా అంటాడు అక్షయ్. దీంతో అవని కంగారు పడి ప్యూన్ దగ్గరికి వెళ్ళి అడుగుతున్నావు, నమ్మ 10 నిమిషాల క్రితమే పిలిచాను అంటాడు. ప్లీజ్ నన్ను లోపలికి పంపండి, సార్తో నేను మాట్లాడుకుంటా అంటుంది అవని. లేదమ్మా ఆయన అసలే స్ట్రిక్ట్, లేటుగా వచ్చిన వాళ్ళని అసలు ఒప్పుకోడు, నువ్వు వెళ్ళమ్మా అని ప్యూన్ అంటాడు. ఇంకా అక్షయ్ పేరు పిలవగానే ఫైల్ పట్టుకుని లోపలికి వెళ్తాడనమాట. ఇంక ఈరోజు సీరియల్ అయితే అయిపోతుంది. ఇంకా అక్షయ్ అలాగా లోపలికి వెళ్తాడు. అవని ఏమో ఆలోచించుకుంటూ బయటికి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అక్షయ్కి ఎక్కడి నుంచి వచ్చావని అడుగుతారనమాట. ఇంతకుముందు నువ్వు ఏదైనా కంపెనీలో చేసావా అని అడిగితే నేను రాజేందర్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్కి ఎండీగా చేసేవాడిని అని చెప్తాడనమాట. ఇంకా తర్వాత అవని బయటకు వచ్చిన తర్వాత ఏమంటే మీకు ఉద్యోగం వచ్చిందా అని అడుగుతుంది. ఈ ప్యూన్ ఏమో ఈయన వల్లే కంపెనీ కొలాప్స్ అయిందని ఈయన ఉద్యోగం ఇవ్వలేదమ్మా అని చెప్తారనమాట. ఏమంటే ఇప్పటికైనా మీరు తెలుసుకోండి, ఎవరు మీద ఎవరు పెడితే వాళ్ళు వచ్చి సంతకాలు పెడితే పెట్టమంటే పెట్టకండి, చూసారా ఎంత మోసం జరిగిందో, ఇప్పటికైనా సంతకాలు పెట్టించుకున్న వాళ్ళ గురించి తెలుసుకోండి అని అవని చాలా నెమ్మదిగా చెప్తుంది అనమాట. మరి అక్షయ్ ఎలా రియాక్ట్ అవుతాడు ఏంటి అనేది రేపు ఎపిసోడ్లో చూడాలండి. అండ్ అలాగే అక్షయ్ అండ్ అవని ఇద్దరు కలిసి పాల ప్యాకెట్ అవని అక్షయ్ ఇంట్లో పాలు కాచుకొని కాఫీ తాగుతూ ఉంటారు. మరి ఇది ఎలా జరిగింది ఏంటి, అవని ఏమైనా మ్యాజిక్ చేసిందా, లేదంటే అక్షయ్ అవనిని ఇంటికి తీసుకెళ్ళి మరి పాలు కాచి కాఫీ పెట్టి ఇద్దరు హాల్లో కూర్చొని కాఫీ తాగుతూ ఉంటారనమాట. సరిగ్గా వాళ్ళు కాఫీ తాగే సమయానికి పార్వతి మన అత్తయ్య గారు, ఫైర్ బ్రాండ్ అత్తయ్య గారు, వాళ్ళ అత్తయ్య గారు ఇద్దరు వస్తారు. వాళ్ళని చూసి అక్షయ్ అయితే కంగారు పడతాడు. మరి అక్షయ్ ఎందుకు అవనిని లోపలికి తీసుకెళ్ళాడు, మరి అసలు కథ ఏ రకంగా మలుపు తిప్పుతున్నారు అనేది చూడాలండి. అలాగే చక్రధర్ గురించి వీళ్ళకి ఎప్పటికీ నిజాలు తెలుస్తుంది. అలాగే భరత్ ప్రణతిలు మళ్ళీ పెళ్ళి ఇద్దరు కలిసి ఇప్పుడు అంటే మొన్నటిదాకా పెళ్ళైనట్టు నాటకం ఆడారు కదా, ఇప్పుడు రియల్గానే పెళ్లి చేసుకుంటారా అనేది చూడాలండి. మరి చూద్దాం డైరెక్టర్ గారు ఎలాంటి కథని ఎలా మలుపు తిప్పుతారు ఏంటి అనేది. అసలు అక్షయ్ అవనిని తీసుకెళ్ళి కాఫీ ఎందుకు పెట్టించాడు ఏంటి అనేది కొంచెం సర్ప్రైజింగ్గా ఉంది. అది రేపు ఎపిసోడ్లో చూద్దామండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.